నేను rajak. pawan kalyan గారికి శాఖలు ప్రకటించారన్నమాట. ఈ శాఖలు చూసిన తర్వాత నాకైతే మైండ్ బ్లాంక్ అయింది. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా బిగ్ ఫ్యాన్ అయిపోయారనిపించింది. నిజంగా చూస్తే pawan kalyan గారిని టీడీపీ పార్టీ కార్యకర్తలు ఒక దేవుళ్ళ చూస్తున్నారని నాకైతే స్పష్టంగా అర్థమైంది. మామూలుగా ఉండదు. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది pawan kalyan గారిని టీడీపీ వాళ్ళు ఎంతలా నెత్తిని పెట్టుకున్నారనేది. నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారు శాఖలను అయితే అలొకేట్ చేస్తున్నారు. ఎవరైతే మన ప్రమాణ స్వీకారం చేసినారో 24 మంది మంత్రులు, వాళ్ళందరికీ కూడా శాఖల్ని అలొకేట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలకు కావచ్చు, అదేవిధంగా న్యూట్రల్గా మెగా అభిమానులకు కావచ్చు, కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ శాఖల పంపకంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా pawan kalyan గారిని అవమానించినారా? pawan kalyan గారిని చిన్న చూపు చూసే విధంగా ఈ శాఖలు ఏదన్నా పంపకాలు జరిగాయా? pawan kalyan గారిని తక్కువ చూపు చూసినట్టు ఎక్కడైనా మీకు కనిపించిందా? ఈ శాఖల పంపకాల్లో pawan kalyan గారిని చిన్న చూపు చూసే విధంగా ఎక్కడైనా ఉందా అంటే 100కి 1,00,000 రెట్లు చెప్తాను. ఏ కోశానా కూడా టీడీపీ పార్టీకి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఆ పార్టీ నాయకులకు కానీ ఎవరికి కూడా pawan kalyan గారిని అవమానించాలన్న ఉద్దేశం ఏ మాత్రం కూడా కనిపించలేదని నాకైతే అర్థమైంది. మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీకి ఇచ్చినటువంటి ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో pawan kalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు, ఈ ముగ్గురికి ఇచ్చినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ శాఖలు. వీళ్ళన్నిటికల్లా pawan kalyan గారికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ కానివ్వండి, pawan kalyan గారికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ కానివ్వండి, pawan kalyan గారికి ఇచ్చినటువంటి గౌరవం కానివ్వండి, నిజంగా అది చాలా అభినందనీయం. ఎందుకంటే లాస్ట్ పోయిన టర్మ్లో జగన్మోహన్ రెడ్డి గారు 5గురిని డిప్యూటీ సీఎం చేసుకున్నారు. డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత ఇంచుమించు ఫైల్స్ ఆల్మోస్ట్ డిప్యూటీ సీఎం దగ్గరికి పోయేవే. అంటే సీఎం ఒకవేళ ఈ రాష్ట్రంలో లేకపోతే కనుక ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉండి పక్కకి వెళ్ళడం కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కానీ వెళ్తే కనుక ముఖ్యమంత్రి హోదాని మెయింటైన్ చేసేది డిప్యూటీ సీఎం అన్నమాట. డిప్యూటీ సీఎం అనమాట. టీడీపీ పార్టీలో అంతమంది ఉన్నా సరే ఏ ఒక్కరికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వలేదు. ఎందుకంటే pawan kalyan గారికి ఒకవేళ వాళ్ళకి డిప్యూటీ సీఎం ఇస్తే, అంటే ఇచ్చుకోవచ్చు, నలుగురు ఐదుగురు ఇచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా ఇచ్చుకుంటే కనుక pawan kalyan గారి వాల్యూ తగ్గించినట్టు అవుతుందని చెప్పేసి టీడీపీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. కాబట్టి ఆ హోదా pawan kalyan గారికి ఇవ్వాలి కాబట్టి ఆయన ఆ రెస్పెక్ట్ని చూపించినారు. చాలా మంచి రెస్పెక్ట్ అయితే ఇచ్చినారండి. సరే, భవిష్యత్తులో ఇది ఇలా ఉంటుందంటే నేను చెప్పలేను, ఆ రోజున మాట్లాడుకుందాం. ఒకవేళ అలా అవ్వకపోయిన పక్షంలో ఎస్ ఇలా జరగట్లేదు పొత్తులకి సంబంధించి అనే రోజు నేను మాట్లాడతా.
యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు అయితే టీడీపీ ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ చూస్తే కనుక ఇంతకు మించి ఏం చెప్పలేము. సో అది పరిస్థితి. అంటే నారా లోకేష్ గారు నిన్న pawan kalyan గారి కాళ్ళకి నమస్కరించినటువంటి విధానం చూసిన తర్వాతే నాకు అర్థమైపోయింది. టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేను ఒక వీడియో కూడా నేను చాలామందితో మాట్లాడిన సందర్భాలు కావచ్చు, ఎలక్షన్స్కి ముందు టీడీపీ పార్టీ గ్రౌండ్ లెవెల్ వ్యక్తులతో మాట్లాడినప్పుడు వాళ్ళకి pawan kalyan గారి మీద ఉన్నటువంటి కన్సర్న్ చూస్తే నేను ఆశ్చర్యపోయినా అనమాట. అలాగే TV24 studios యూట్యూబ్కి సంబంధించి వాళ్ళు ఒక టీడీపీ పార్టీ కార్యకర్తకి ఒక ప్రమాణ స్వీకారం రోజున ఒక టీడీపీ పార్టీ కార్యకర్తని ఇలా అడగ్గా pawan kalyan గారి గురించి ఆయన చెప్పిన మాటలు వింటే కనుక pawan kalyan గారు సీఎం అవ్వాలని చెప్పేసి ఒక టీడీపీ పార్టీ కార్యకర్త కోరుకున్నాడంటే నేను ఆశ్చర్యపోయినా. నిజం, ఇది వాస్తవం. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి ఆ వీడియోని ఒకసారి. అది సోషల్ మీడియాలో కూడా బాగా సర్క్యులేట్ అవుతుంది. సో అంతలా గౌరవిస్తున్నారు ఈరోజు టీడీపీ పార్టీ జనసేన పార్టీ నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారికి కానివ్వండి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి కానివ్వండి. ఇక ఇప్పుడు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి 100కు 100 లక్ష రెట్లు వాళ్ళు అంత ప్రేమ అంత అభిమానాన్ని చూపించారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, chandrababu నాయుడు గారి దగ్గర law and order, public enterprises, మిగిలిన Portfolio అయితే ఆయన హ్యాండిల్ చేస్తున్నారు. నెంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి Deputy CM pawan kalyan గారు అయితే పంచాయతీరాజ్ గుర్తుపెట్టుకుని ఈ శాఖలకు సంబంధించిన తర్వాత మాట్లాడతా. పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, రూరల్ అంటే మళ్ళీ గ్రామాలకి వెళ్తుంది రూరల్ డెవలప్మెంట్. అదేవిధంగా రూరల్ సప్లై, వాటర్ సప్లై, గ్రామాలకి సంబంధించినటువంటి వాటర్ సప్లై, అదేవిధంగా environment, forest, science and technology. ఇన్ని హోల్డ్ చేయబోతున్నారు pawan kalyan గారు. ఒక deputy CM plus Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology. మీరు చూడండి జనసేన పార్టీ సిద్ధాంతాలు చూస్తే కనుక ఎగ్జాక్ట్గా ఈ Portfolio ఏదైతే ఉందో pawan kalyan గారిది అవే ఉంటాయి మీకు, అవే ఉంటాయి మీకు. గ్రామీణ అభివృద్ధి, ప్రతి ఒక్కరికి కూడా వాటర్ సప్లై అందించాలి, విద్య, వైద్యం, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? గ్రామాల్లోనే జరుగుతాయి. ఇదంతా ఎవరి త్రూ జరగబోతుంది? pawan kalyan గారి త్రూ జరగబోతుంది. విద్యాశాఖ వచ్చింది కదంటే ఎస్, విద్యాశాఖ వస్తుంది, బట్ మనుషుల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి అంతా కూడా pawan kalyan గారి చేతిలో మాత్రమే ఉంటుంది. నిజం చెప్పాలంటే సరే, పొలిటికల్గా నేను తర్వాత మాట్లాడతా దీనికి సంబంధించి, చివరిలో ఆఖరిలో ఒక రెండు ముక్కలు మాట్లాడతా పొలిటికల్ వరకు, ఇది జనసేన పార్టీకి ఎంత యూజ్ అయింది అనేది. కానీ ఇప్పుడు మాత్రం ప్రజల ఉపయోగానికి విషయానికి వస్తే కనుక గ్రామాలకు వెళ్ళేటటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో, పంచాయతీలకు వెళ్ళేటటువంటి ఫండ్స్ అయితే ఏవైతే ఉంటాయో వాటిలో ఒక్క రూపాయి కూడా డివియేట్ కాదు. ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో కిడ్నీ సమస్యలు అయితే ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం అక్కడ వాటర్ కంటామినేట్ అవడం, వాటర్ పొల్యూట్ అవడం కారణంగా అక్కడ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యలన్నిటికీ కూడా ఈ రోజున pawan kalyan గారు చెక్ పెట్టబోతున్నారు. అలాంటి శాఖని pawan kalyan గారు హోల్డ్ చేయబోతున్నారు.
దీంట్లో అవినీతి చేయడానికి కానీ అవినీతి అవకాశాలు లేకుండా ఉంటుంది. పర్యావరణం జనసేన పార్టీ యొక్క సిద్ధాంతం, పర్యావరణ సంరక్షణ. ఈ రోజున అడవుల్లో మైనింగ్లు చేయాలంటే, అడ్డగోలుగా మైనింగ్లు చేయాలంటే కనుక pawan kalyan దగ్గర దాటి ఆ ఫైల్ ముందుకెళ్ళాల. ఆ ఫైల్ pawan kalyan దాటి ముందుకెళ్ళాల. అర్థం చేసుకోండి. వాటర్, ప్రతి ఇంటికి వాటర్ సప్లై జరగబోతుంది. అత్యద్భుతమైన, ఎలాంటి పొల్యూట్ చేయనటువంటి ఫిల్టర్ జరగబోయేటటువంటి వాటర్ రాబోతుంది. ముఖ్యంగా ఏంటంటే వైజాగ్ ప్రాంతంలో ముఖ్యంగా ఆ అటవీ ప్రాంతానికి ఉంటుంది అనమాట. సో ముఖ్యంగా ఒడిస్సా, అదేవిధంగా ఆంధ్ర బోర్డర్కి సంబంధించి ఆ ఏరియా మొత్తం కూడా వాటర్ ఇష్యూతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకి వాటర్ సప్లై సరిగ్గా ఉండదు. అదేవిధంగా గోదావరి జిల్లాల్లో ఈ ఓఎన్జీసీ కారణంగా కొన్ని ప్రాంతాల్లో వాటర్ సప్లై సరిగ్గా లేదు. ముఖ్యంగా భీమవరంలో కానివ్వండి, పిఠాపురంలో కూడా వాటర్ సప్లై ఇష్యూ ఉందని చెప్పేసి pawan kalyan గారి దృష్టికి వచ్చింది. ఆ సమస్యలన్నింటినీ కూడా రూపుమాపబోతున్నాడు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. ఇక రూరల్ వాటర్కి సంబంధించి రూరల్ డెవలప్మెంట్, ఫస్ట్ పంచాయతీరాజ్ చెప్తున్నాను. ప్రతి గ్రామం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగబోతుంది. పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగబోతుంది. అత్యద్భుతంగా మీ గ్రామాలు మారబోతున్నాయి. అంటే రూరల్ డెవలప్మెంట్ విషయానికి వస్తే కనుక ఎప్పుడైతే అక్కడ మిగిలిన వాళ్ళు కాంట్రాక్టర్లు తినటం మొదలెడతారో ఇప్పుడు డెవలప్మెంట్ చాలా వరకు ఆగిపోతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్యే స్థాయి దగ్గర నుంచి కింద స్థాయి వరకు వ్యక్తులంతా కూడా దాని మీద ఎంతో కొంత, ఎందుకంటే పార్టీలు కొన్ని వేల కోట్లు, వందల కోట్లు పెడుతున్నాయి ఎలక్షన్లో. మరి నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళాలంటే డబ్బుతో కూడిన వ్యవహారమే. మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి సంపాదించాలంటే ఈ డెవలప్మెంట్ విషయంలో కాంట్రాక్టులు పోయిన సందర్భంలోనే అటు కొట్టి కొంచెం వెనకేయాలి. పంచాయతీరాజ్ విషయంలో pawan kalyan గారు ఈసారి అలాంటివి చేయబోరు. రూరల్ డెవలప్మెంట్ పూర్తి స్థాయిలో గ్రామీణ అభివృద్ధి పూర్తి స్థాయిలో జరగబోతుంది. దానికి pawan kalyan గారు చిత్తశుద్ధితో పనిచేయబోతున్నారు. రూరల్ వాటర్ చెప్పినా కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఇటు పక్క ముఖ్యంగా చిత్తూరు జిల్లాల దగ్గర నుంచి మొదలు పెడితే రాయలసీమ ప్రాంతం దగ్గర నుంచి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో గోదావరి జిల్లాల్లో కొన్ని బెల్టుల్లో వచ్చేసి ఈ వాటర్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. డ్రింకింగ్ వాటర్ విషయంకి వస్తే కనుక వాటన్నిటిని కూడా సార్ట్ అవుట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్, ఎన్విరాన్మెంట్ విషయానికి వస్తే పర్యావరణ పరిరక్షణ. మన బొలిశెట్టి సత్య గారు ఉన్నారు, ఆయన ఎంత కష్టపడుతున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మన నుడి మన నది అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఎంత చేస్తున్నారో మనందరికీ తెలుసు. అదేవిధంగా pawan kalyan గారు వ్యవసాయం చేస్తారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పేసి pawan kalyan గారు నమ్మేటటువంటి సిద్ధాంతం. వీలైనంత వరకు కృత్రిమంగా తయారు చేసేటటువంటి ఈ రసాయనాలు తగ్గించి పూర్తి స్థాయిలో పర్యావరణం కోసం చేయబోతున్నారు. సో ఎన్విరాన్మెంటల్, అదేవిధంగా ఫారెస్ట్ పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఆ అడవులు ఆ దమనకాండ అయితే ఆగబోతుంది. దమనకాండ ఆగబోతుంది. ఆ మట్టులు తొలుచుకుపోవడాలు ఆగబోతుంది. ముఖ్యంగా మన వైజాగ్లో ఉన్నటువంటి ఎర్ర దెబ్బలు ఉన్నాయి చూసారా, ఎర్రమట్టి దెబ్బలు, వాటికి ప్రక్షాళన జరగబోతుంది. నేను చెప్తున్నాను, pawan kalyan గారు ఇచ్చినటువంటి Portfolio మామూలు Portfolio కాదు. pawan kalyan గారు హ్యాండిల్ చేయబోతుంది. వీటిల్లో ఒక్క రూపాయి కూడా తినరు అనే ఆ ఆనందమే నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది అనమాట. అంటే ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులైనటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చే టైంలో ఈ రోజున జనానికి డబ్బు లేకపోతే ఓట్లు లేనటువంటి పరిస్థితి పోలింగ్ బూత్కి వచ్చి మరి 50 నుంచి 150 కోట్ల వరకు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెడుతున్నారు కేవలం డబ్బు పంపకాలకి. అలాంటి పరిస్థితుల్లో pawan kalyan గారు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇన్ని పోర్ట్ఫోలియోలు హ్యాండిల్ హోల్డ్ చేయడం ఏదైతే ఉందో ఇది నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ pawan kalyan గారు హోల్డ్ చేస్తున్నటువంటిది కావచ్చు, ముఖ్యంగా దీంట్లో అయితే కనుక ఒక్క రూపాయి కూడా, నేను ప్రజలకు చెప్తాను, ఒక్క రూపాయి కూడా మీకు నష్టం అయితే జరగదు. ఇంకోటి సైన్స్ అండ్ టెక్నాలజీ. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి అయితే జరగబోతుంది. మన దగ్గర ఎవరైతే పరిశోధనలు చేస్తారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రోత్సాహకాలు ఉంటాయనేది నాకైతే అర్థమవుతుంది. సో IT పరంగా చూసుకుంటే అది వేరు, సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా చూస్తే కనుక కొత్త కొత్త ఆవిష్కరణలు చేసేటటువంటి వ్యక్తులకి pawan kalyan గారు అత్యద్భుతమైన ఊతమిస్తారు, అత్యద్భుతమైన ఊతమిస్తారు. అదేవిధంగా సరికొత్త మార్పులు అయితే వస్తాయి అన్నమాట. చెప్తున్నాను, pawan kalyan గారికి ఇచ్చినటువంటి ఈ ఈ ఈ ఈ మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో నా భూతో నా భవిష్యత్, అలాంటి శాఖలు అయితే pawan kalyan గారు హోల్డ్ చేస్తున్నారు. కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్లో రూరల్లో జనసేన పార్టీ pawan kalyan గారు ఈ రోజున స్టాంపు వేయబోతున్నారు. స్టాంపు గుద్ది తర్వాత మాట్లాడబోతున్నారు. ఇక రాజకీయాల పరంగా మాట్లాడదా, సారీ, రాజకీయాల పరంగా వస్తే కనుక చెప్తున్నా కదా, 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా తినడం. ఈయన హోల్డ్ చేసేటటువంటి శాఖల్లో ఒక్క రూపాయి కూడా తినడం. పైపెచ్చు డెవలప్మెంట్ చూపిస్తాడు. చూపించి ఈసారి ఓట్లు గ్రౌండ్ లెవెల్లో పోలింగ్, జనసేన పార్టీకి పోలింగ్ ఏజెంట్లు లేరని చెప్పేసి అవమానించిన ప్రతి ఒక్కరికి కూడా కౌంటర్ రాబోతుంది. ఎందుకంటే ఆ రేంజ్లో డెవలప్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా గ్రామాలపైనే పూర్తి స్థాయిలో శ్రద్ధ ఉంటుంది కాబట్టి రూరల్లో pawan kalyan గారు అంటే ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, ఆయన కథ ఏంటి అనేది తెలుసు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో జనసేన పార్టీ అనేది డీప్ రూట్స్ పూర్తి స్థాయిలో ఇన్డెప్త్గా పోవడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. నేను ఇంతకు మించి రాజకీయాలు దీని మీద మాట్లాడాలనుకోవట్లేదు. సో పొలాలు పెట్టే రాజకీయాలు ఈ టైంలో అసలు చేయాలనే ఉద్దేశం కూడా లేదు దీని మీద, కాబట్టి నేను రాజకీయాల గురించి మాట్లాడను. సరే, రాజకీయం గురించి అన్నాను కాబట్టి ఒకే ఒక మాట చెప్తున్నాను, జనసేన పార్టీ అనేది సంస్థాగతంగా పూర్తి స్థాయిలో బలోపేతం కాబోతుంది. ఎస్, pawan kalyan గారు ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయబోతున్నారు ఈ పోర్ట్ఫోలియో ద్వారా. chandrababu నాయుడు గారు, ఆయన టీం, టీడీపీ పార్టీ, నారా లోకేష్ గారు కావచ్చు, ఎవరు కూడా pawan kalyan గారిని ఒక చిన్న తక్కువ అంచనా, ఇసుక రవ్వంత అవమానం చేకూర్చే విధంగా కూడా వాళ్ళైతే ప్రయత్నం చేయలేదనేది నాకు ఈ పోర్ట్ఫోలియో చూసిన తర్వాత అర్థమైనటువంటి విషయం.
కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకేటటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే నారా లోకేష్ కూడా నిచ్చుకోవచ్చు వాళ్ళు, బట్ నారా లోకేష్ గారికి కూడా నివ్వలేదు. చాలామందికి మీరు చూడండి, నారా లోకేష్ గారికి హ్యూమన్ రిసోర్సెస్ అండ్ IT ఇచ్చినారు. అదేవిధంగా కింజరాపు అచ్చెన్నాయుడు గారికి అగ్రికల్చర్ ఇచ్చినారు. అదేవిధంగా కొల్లు రవీంద్ర గారికి మైన్స్ అండ్ జియాలజీ ఇచ్చినారు. ఎక్సైజ్ ఇచ్చినారు, అంటే డ్రింక్ మందు, మంచి మందు రాబోతుందంట ఆంధ్రాకి. నాదెండ్ల మందుబాబులకి పండగ. ఇంకా నాదెండ్ల మనోహర్ గారికి వచ్చేసి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్. ఇది ఒక అద్భుతమైందండి. ఎందుకంటే మన ఇంటికి వచ్చేటటువంటి రేషన్ ఏదైతే ఉంటుందో, అంటే మన కోటా బియ్యం అంటాం కదా, సో ఆ స్టోర్ బియ్యం ఏవైతే ఉంటాయో అవి పద్ధతిగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అదేవిధంగా ఇంతకుముందు వచ్చేటటువంటి కందిపప్పు కల్తీగా ఉండేది. అదేవిధంగా పంచదార, గోధుమ పిండి, ఇవన్నీ కూడా లాస్ట్ 5 ఇయర్స్లో వీటిలో చాలామంది ఆగిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అయితే కనుక గోధుమ పిండి ఇచ్చేటోళ్ళు, తర్వాత నూనె ప్యాకెట్ ఒకటి ఇచ్చేటోళ్ళు, తర్వాత పంచదార, కందిపప్పు సబ్సిడీ మీద వచ్చేది, బియ్యం ఇచ్చేటోళ్ళు, పండుగలు వస్తే కనుక బెల్లం దగ్గర నుంచి సేమియా దగ్గర నుంచి చాలా ఇచ్చేవాళ్ళు. ఇదంతా కూడా పౌర సరఫరాల ద్వారా జరిగిద్ది. లాస్ట్ టైం దీన్ని వచ్చేసి కొడాలి నాని గారు హోల్డ్ చేసినారు. మరి ఏం చేసినారు నాకైతే తెలియదు. బట్ దీంట్లో ఒక అద్భుతమైన మార్పులు జరగబోతుంది, పెను సంచలనం. మరి ముఖ్యంగా ఈ రైస్ ఏదైతే ఉంటుందో ఇది ఒక మంచి క్వాలిటీతో రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ దిక్కుమాలిన అవి అంటే రాళ్ళు ముక్కలు మట్టి గడ్డలు కలపకుండా వచ్చేటటువంటి బియ్యం అయితే ఈయన కంట్రోల్ నుంచి వస్తాయి అనమాట. ఒకవేళ మట్టి గడ్డలు కనుక వస్తే కనుక మనం ప్రశ్నించాల్సింది నాదెండ్ల మనోహర్ గారిని. అదేవిధంగా మన ఆయన నెక్స్ట్ వచ్చేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పినా కదా, పొంగూరు నారాయణ, మన నారాయణ కాలేజెస్ ఉంది కదా, ఆయనకు వచ్చేసి municipal and administration urban development, పూర్తి స్థాయిలో అర్బన్ డెవలప్మెంటు అంటే ఆయనకు ఆ అవగాహన అయితే ఉందన్నమాట. సో అనిత వంగలపూడి గారు, ఈమెకు వచ్చేసి home affairs and disaster management అద్భుతమైనది ఇచ్చినారు. మహిళ అని చెప్పేసి ఏదో చిన్న చితకగా అయితే ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు, ఒక అద్భుతమైనది ఇచ్చినారు. ఎందుకంటే హోమ్ అఫైర్స్ అంటే కనుక చాలా చాలా ఫైల్స్ ఆమె దగ్గరికి వెళ్ళాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్ అనే కనుక మనకి ఏదైనా తుఫాన్లు, వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు కీ రోల్ ప్లే చేసేది ఈమె అనమాట. సత్యకుమార్ యాదవ్ గారు, ఈయన బీజేపీ ఆయన. ఈ సత్యకుమార్ యాదవ్ గారి విషయానికి వస్తే కనుక ఈయనకి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఈయన ఒక డాక్టర్ అన్నట్టు తెలుస్తుంది, డిఆర్ సత్యకుమార్ యాదవ్ గారు. మరి ఆయన నిజంగా డాక్టరో లేదంటే ఏదైనా డాక్టరేట్ వచ్చిందో నాకైతే ఐడియా లేదు, కానీ ఒక డాక్టర్ అంటున్నారు. మరి ఆయనకైతే హెల్త్ ఇచ్చారు. సో అది ఒక మంచి పరిణామం. ఎందుకంటే సత్యకుమార్ యాదవ్ గారికి సంబంధించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఎస్ వాళ్ళు బీజేపీ మతం పరంగా ఒక రకంగా ఉన్నప్పటికీ కూడా ఒక నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తిగా నేనైతే విన్నాను. సారీ, ఆ నీతి నిజాయితీని ఈయన ఈ హెల్త్లో మరి ముఖ్యంగా కొన్ని ప్రైవేటు హాస్పిటల్స్ దోపిడీపై ఉక్కుపాదం మోపితే మాత్రం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో సత్యకుమార్ అనే పేరు ఒక స్టాంపు ముద్రగా అయితే పడుతుంది. నేను చెప్తున్నా కదా, నాకు మతాలతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆయనకి ఇచ్చినటువంటి Portfolio ప్రకారం ఆయన నీతి నిజాయితీగా ఉండి, ఆయనకి మంచి పేరు అయితే ఉందని నేనైతే విన్నాను. ఆ నీతి నిజాయితీ ఉండి పక్కాగా ఇంప్లిమెంట్ చేయగలిగితే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో అలసత్వంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గడ్డి పెట్టడమే కాదు, ఉరుకులు పరుగులు పెట్టించి పని చేయించగల సత్తా సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తిగా అయితే నేను విన్నాను. మరి చూడాలి ఆయన పనితనం ఎలా ఉంటుంది, ఎందుకంటే నేను మొదటిసారి ఆయనకి సంబంధించి చూడటం. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు హార్డ్ కోర్ అభిమాని, టీడీపీ పార్టీకి సంబంధించి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా హ్యాట్రిక్ విజయాన్ని సంపాదించినటువంటి వ్యక్తి. ఏంటి లాస్ట్ ఎలక్షన్స్లో అంత వే ఉన్నప్పటికీ కూడా వైసీపీకి వ్యతిరేకంగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి. ఆయనకి water resource and development. So ఆయనకి ఉన్నటువంటి పేరు ఏంటంటే ఎప్పుడు ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా సరే వెంటనే అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరించే ఒక మంచి పేరు అయితే ఉందన్నమాట ఆయనకి. ఆయన కూడా దోచుకు తినాలన్న కాన్సెప్ట్ ఉన్నటువంటి వ్యక్తి కాదనేది నాకైతే తెలిసినటువంటి విషయం. నేను మిత్రులతో మాట్లాడినప్పుడు, ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించిన మిత్రులతో మాట్లాడినప్పుడు ఆయనకి సంబంధించి చెప్పినటువంటి విషయాలు. అదేవిధంగా మొహమ్మద్ ఫారూక్, ఈయన వచ్చేసి ఈయన ఒక్కడే అనమాట మైనార్టీకి సంబంధించి. ఈయనకి లా అండ్ మైనార్టీ వెల్ఫేర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పటికైనా మైనార్టీలకు సంబంధించి విదేశీ విద్యకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా షాదీ ముబారక్కి సంబంధించి తోఫా దానికి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా మైనార్టీలకు సంబంధించినటువంటి హజ్ యాత్రకి సంబంధించి కానివ్వండి, వీటి మీద ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఆయనకి సంబంధించి నాకు పూర్తి అవగాహన లేకపోయినప్పటికీ ఒక మంచిదైతే ఇచ్చినారు ముస్లిం మైనార్టీకి సంబంధించి కూడా. ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఈయన ఒక మంచి ఆయన. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు అదే పార్టీ మీద వ్యతిరేకంగానే వినిపించారు ఆయన. ఎండోమెంట్ ఇచ్చారు. ఈయనకి తినాలన్న ఆశ అయితే లేదు. సో దేవాదాయ శాఖ ఒక మంచి రోజులు అయితే వచ్చినాయని చెప్పొచ్చు. ఇక పయ్యావుల కేశవ్ గారు, ఈయన ఒక టీడీపీ పార్టీకి ఒక డైమండ్ అని చెప్పొచ్చు ఈయన్ని. పయ్యావుల కేశవ్ గారు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయనకు వచ్చేసి finance planning and commercial taxes legislative. మొత్తానికి ఈయనే అనమాట ఇంకా నుంచి పొద్దులు ప్రవేశపెట్టబోయే, మనకి బడ్జెట్ అంతా ప్రవేశపెట్టబోయేది నాకు తెలిసి పయ్యావుల కేశవ్ గారు. అనగాని సత్యప్రసాద్ గారు, ఈయనకు వచ్చేసి revenue and registration and stamps, ఇక భూములకి సంబంధించి ఈయన చూసుకుంటాడు. ఇక కొలుసు పార్థసారథి గారు హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్, మీడియాకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా హౌసింగ్కి సంబంధించి ఈయన చూస్తారు. ఇక డోలా బాల వీరాంజనేయులు గారు, ఈయనకు వచ్చే social welfare, disabled and senior citizen welfare, అదేవిధంగా సచివాలయం, village volunteers. So volunteers Dola Bala Veeranjaneya గారికి కూడా ఒక మంచిది ఇచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే మన కుటుంబాల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో ఏజ్ పైబడిన వాళ్ళందరికీ కూడా ఈయన వెల్ఫేర్ కిందకి వస్తుంది నాకు తెలిసి. అయితే పెన్షన్ స్కీమ్స్ అన్నీ కూడా ఈయన కిందకి రావచ్చు. ఇక గొట్టిపాటి రవికుమార్ గారు, ఈయన ఎన్ని ఇబ్బందులు పెట్టారో లెక్కపత్రం లేదు లాస్ట్ గవర్నమెంట్లో.
పోరాడి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు గొట్టిపాటి రవికుమార్ గారు, ఈయనకు వచ్చేసి ఎనర్జీ ఇచ్చినారు, అద్భుతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇంకా కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీకి సంబంధించినటువంటి టూరిజం అండ్ కల్చరల్ సినిమాటోగ్రఫీ. నేను మళ్ళీ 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 చెప్తున్నా, సినిమాటోగ్రఫీ లాస్ట్ టైం వచ్చేసి పేర్ని నాని గారు చేసినారు, అదేవిధంగా టూరిజం వచ్చేసి రోజారెడ్డి గారు చేసినారు. వాళ్ళిద్దరు ఎలా అయితే చేసినారో అలా మాత్రం చేయడం కంప్లీట్గా ఆపోజిట్ కూడా. వాళ్ళు ఎలా చేయకూడదో అంటే వాళ్ళు ఎలా చేసి చూపించినారో అది ఎలా చేయకూడదో చేసి చూపిస్తాడు అనమాట. ఒక మినిస్టర్ సినిమాటోగ్రఫీకి ఉంటే ఎలా ఉండాలి అనేది ఈయన చూసి నేర్చుకుంటారు. అదేవిధంగా టూరిజం అంటే వారానికి ఒకసారో 2 వారాలకు ఒకసారో ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక 50 మందిని 30 మందిని వెనకేసుకెళ్ళడం కాదు. టూరిజం అంటే ఏ విధంగా డెవలప్ కావాలా, మరి ముఖ్యంగా మన కోస్టల్ ఏరియా దగ్గర నుంచి, అదేవిధంగా రాయలసీమలో కూడా కొన్ని ప్రత్యేకమైన టెంపుల్స్ ఉన్నాయంట, వాటి డెవలప్మెంట్ మీద పక్కగా దృష్టి పెడితే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో మంచి రెవెన్యూ జనరేట్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. మన శ్రీకాకుళం దగ్గర నుంచి లంబసింగి ఇవన్నీ ఉన్నాయి కదా, అరకు, పాడేరు, ఇక్కడ దగ్గర నుంచి మొదలు పెడితే కృష్ణా జిల్లా వరకు, గుంటూరు జిల్లా వరకు అత్యద్భుతంగా కోస్టల్ ఏరియా ఉంటుంది. దీంట్లో కనుక మనం టూరిజం మీద ప్రత్యేక శ్రద్ధ పెడితే మాత్రం కేరళని తలదన్నే, గోదావరి జిల్లాలో కేరళని తలదన్నే అందాలను అయితే తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. టూరిజం మీద మంచి ఈయన కష్టపడితే మాత్రం ఒక అద్భుతమైన పోర్ట్ఫోలియోకి ఇది మారిద్ది. రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి కూడా అవకాశం ఉన్నటువంటి పోర్ట్ఫోలియో ఇది టూరిజంకి సంబంధించి. ఎందుకంటే కొన్ని దేశాలు ఈ టూరిజం మీద బతుకుతున్నాయి అంటే అర్థం చేసుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది. సారీ, అది పరిస్థితి. ఇంకా గుమ్మడి సంధ్యారాణి గారు, ఈమెకు వచ్చేసి women and child welfare, tribal welfare, so మంచి పోర్ట్ఫోలియోనే. అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఈయనకు వచ్చేసి రోడ్స్ అండ్ బిల్డింగ్స్. ఇంతకాలానికి ఆ రోడ్లకు ఒక ప్రక్షాళన జరగబోతుంది. జనార్దన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఇంకా ఈయనే అనమాట ఆ రోడ్లకు సంబంధించి. ఒకవేళ రోడ్లు వేయకపోతే మాత్రం మనం గట్టిగా టార్గెట్ చేయాల్సింది జనార్దన్ రెడ్డి గారినే గుర్తుపెట్టుకోండి. Roads, buildings, infrastructure and investments. So infrastructure investments ఏదో విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినా కానీ జనార్దన్ రెడ్డి గారు రోడ్స్ మీద ఈ 5 సంవత్సరాల్లో కుదిరితే రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్స్ అన్నింటినీ కూడా వేస్తే కనుక ఆయనకు దండం పెట్టి దండేసినా తప్పలేదని నేనైతే చెప్తా. ఇంకా టీజీ భరత్ గారు, ఈయనకు వచ్చేసి industries and commerce, food processing మీద టీజీ భరత్ గారికి ఇవ్వడం అయితే జరిగింది. టీజీ భరత్ గారు నాకు తెలిసి టీజీ వెంకటేష్ గారి సన్ అనుకుంటా. సో ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ అంటే కొత్త కొత్త పరిశ్రమలన్నింటినీ కూడా తీసుకురావడంలో ఇంకా ఈయన కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే టీజీ వెంకటేష్ గారికి సంబంధించి చూసుకుంటే కనుక ఆయన మంచి పారిశ్రామికవేత్త. అదేవిధంగా మనందరికీ తెలిసిందే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కాదు, సమ్ pawan kalyan గారి సినిమాల్ని రీసెంట్గా ప్రొడ్యూస్ చేసినటువంటి టీజీ, ఆయన పేరు నాకు గుర్తు, ప్రసాద్ గారు అనుకుంటా. సో మంచి ఇండస్ట్రీస్ పరంగా మంచి పేరు ఉన్నటువంటి కుటుంబం, మంచి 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 కంపెనీలు, పరిశ్రమలన్నీ కూడా తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నా. S22 వచ్చేసి ఎస్ సవిత గారు, సవిత గారు వచ్చేసి బీసీ వెల్ఫేర్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఆమె వెల్ఫేర్, దానికి సంబంధించి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్. ముఖ్యంగా ఏంటంటే ఈ టెక్స్టైల్ రంగం అనేది కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే దోపిడీ జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా కంచీవరం పట్టు అంటారు, అదేవిధంగా రకరకాల పట్టులు అని చెప్తారు కదా. బేసిక్గా ఏంటంటే ఫేక్ చేసినవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో సర్క్యులేట్ అవుతున్నాయి అనమాట. రియల్ చేతులు హ్యాండ్లూమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు నిజంగా మగ్గాల మీద నేసినటువంటి ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఫేక్ చేసి అమ్ముతున్నారు. బట్ ఈమె కనుక సవిత గారు కనుక గట్టి కూర్చుంటే మాత్రం మన ఎవరైతే ఈ వీటిని తయారు చేస్తారో, ఈ హ్యాండ్లూమ్స్ తయారు చేస్తారో వాళ్ళని పద్మశాలీలు అంటారు అనుకుంటా. సో వాళ్ళకి ఒక మంచి హెల్ప్ అయితే అవుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా మన స్టేట్ అనేది ఈ హ్యాండ్లూమ్స్లో చీరలు నేయడంలో, బట్టలు తయారు చేయడంలో ఒక మంచి పేరు రావడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పట్టు వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి వస్త్రాలు. అదేవిధంగా వాసంశెట్టి సుభాష్ గారు, ఈయనకు వచ్చేసి labour and factories, boilers and insurance, medical service ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈ, అదేవిధంగా ఎస్సీఆర్పి, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ రిలేషన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఎంఎస్ఎంఈ అంటే కనుక మైక్రో స్మాల్ ఏదైతే పరిశ్రమలు ఉంటాయో వాటికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో వీటికి కనుక కొంచెం ఇస్తే కనుక తప్పనిసరిగా మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మనమైతే ఆ ఎంప్లాయ్మెంట్ని కల్పించవచ్చు. ఇది కొండపల్లి శ్రీనివాస్ గారి మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా మందిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ఈయనకు వచ్చేసి transport and youth and support sports అనమాట. సో లాస్ట్ టైం ఈ స్పోర్ట్స్కి సంబంధించి కూడా రోజారెడ్డి గారు ఏదో చేశారు. ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కుల మతాలకి వర్గాలకి ఇదేమీ లేకుండా స్పోర్ట్స్లో ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి కనుక ఒక మంచి మన ఊతమిస్తే కనుక మన స్టేట్ కూడా మనకంటూ ఒక ఐపీఎల్ టీం రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మన స్టేట్లో కూడా క్రికెట్ ప్లేయర్స్ కానీ, లేదంటే మిగిలిన స్పోర్ట్స్కి కానీ, లేదంటే ఒలింపిక్స్ పోయే వాళ్ళందరికీ కూడా ఈ రాంప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో మండిపల్లి రాంప్రసాద్ గారు రెడ్డి గారు, ఆయన శాఖ ఏదైతే ఉందో అది ఊతమిస్తే కనుక మన రాష్ట్రం అత్యద్భుతంగా తయారవడానికి అవకాశాలు ఇస్తుంది. సో మొత్తానికి చెప్పేది ఏంటంటే అందరికీ మంచి పోర్ట్ఫోలియోలే. ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారికి ఇచ్చినటువంటి గౌరవం కానీ రెస్పెక్ట్ కానీ చూడటానికి అత్యద్భుతంగా ఉందని చెప్పొచ్చు. టీడీపీ పార్టీ 1% కాదు, 0.0000001% కూడా pawan kalyan గారిని ఎక్కడ అవమానించలేదు, తక్కువగా చూడలేదు అని చెప్పడానికి ఈ pawan kalyan గారికి ఎలకోట్ చేసినటువంటి ఈ శాఖలే అనమాట. కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకితే నేనైతే ఏం చేయలేను, పీకుతారు కూడా. సో కాబట్టి వాళ్ళని పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. మళ్ళీ అల్టిమేట్గా చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా రూరల్ ప్రాంతంలో అంటే పల్లెల్లో ప్రాంతాల్లో ఒక పూర్తి స్థాయి డెవలప్మెంట్ని మీరైతే 5 సంవత్సరాలు చూడబోతున్నట్టయితే నా కళ్ళకైతే కనిపిస్తుంది. pawan kalyan గారికి ఇచ్చినటువంటి శాఖలను బట్టి చూడాలి ఏం జరగబోతుందో.